నమస్తే అండి, నేను rajak. సోషల్ మీడియాలో ఆగడాలు ఎక్కువైపోతున్నటువంటి పరిస్థితి. pawan kalyan గారు కోనోకార్పస్ చెట్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రకృతికి విఘాతం కలిగిస్తున్నాయని చెప్పేసి వాటిని నరికేమన్నారు. దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 35,000 చెట్లు మొత్తాన్ని కూడా తీస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి నేను ఉత్తరాంధ్రలో అనేవాళ్ళు ఒక ట్వీట్ అయితే వేసినారు. దానికి సంబంధించి కూడా నేను నిన్న పోస్ట్ అయితే పెట్టినా అనమాట. ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి ఆదేశం, కాకినాడలో 35,000 చెట్లు నరికివేత. ఏ చెట్టు అనేది మనం మెన్షన్ చేయడు. అది యాప చెట్ట, టేకి చెట్ట, లేకపోతే ఏ చెట్టు అనేది చెప్పడం అనమాట. చెట్లు నరికేమన్నాడు. ఏ చెట్లు నరకమన్నాడు అంటే మాత్రం కింద ఏదో మొక్క పెడతాడు, అది ఎవరికి అర్థం కాదు. అది పరిస్థితి. ఇంకా దాని కిందకి వెళ్ళి కామెంట్లు చూస్తే pawan kalyan గారి గురించి అతి దుర్మార్గమైన భాష. ఎవడో పావలా పద్మనాభం సిద్ధం అని చెప్పేసి ఒక ప్రొఫైల్ ఉంది. పైపెచ్చు దానికి వెరిఫికేషన్ బ్యాడ్జ్ కూడా ఉందన్నమాట. దానికి వెరిఫికేషన్ బ్యాడ్జ్ ఉంది. డీసీఎం ఖాతాలో 35,000 చెట్లు నరికివేత కాకినాడ సిటీలో అని చెప్పేసి అతగాడి పోస్ట్ పెట్టి పక్కన పెడతా చూడండి. నాకు తెలియక అడుగుతా, ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు మడాడవుల్ని లేకపోతే ఆయన తీసుకున్నటువంటి అటవీ శాఖలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి పూర్తి స్థాయిలో సమీక్షలు నిర్వహిస్తున్న నేపథ్యంలో సమాజానికి ఉపయోగపడినటువంటి 35,000 చెట్లు కొట్టేమన్నందుకు గాను pawan kalyan గారు ఏదో ప్రపంచానికి ఉపయోగపడే, దేశానికి ఉపయోగపడే, రాష్ట్రానికి ఉపయోగపడే చెట్లు నరికేమన్నట్టు, ఆయన ప్రకృతికి విఘాతం కలిగిస్తున్నట్టు ఒక ప్రొజెక్షన్ ఇచ్చేటటువంటి పరిస్థితి. చూడండి, ఆ పేరు ఎంత దుర్మార్గంగా పెట్టినాడో, పావలా పద్మనాభం సిద్ధం అని చెప్పేసి పెట్టి pawan kalyan డీసీఎం ఖాతాలో 35, డిప్యూటీ సీఎం ఖాతాలో 35,000 చెట్లు నరికివేత కాకినాడ సిటీలో అని చెప్పేసి ఒక రాంగ్ ప్రొజెక్షన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాడు. మరి ఇలాంటి వ్యక్తుల్ని ఉపేక్షిస్తే జరిగేటటువంటిది ఏంటిది? ఒక పద్ధతి ప్రకారం pawan kalyan గారు ఈ చెట్ల కారణంగా శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి, చర్మ సంబంధిత శ్వాస వ్యాధులు వస్తున్నాయి, వాటర్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి, పైప్ లైన్స్ని డ్యామేజ్ చేస్తుంది. ఈ చెట్టు సృష్టించినటువంటి సృష్టికర్తలకు కూడా ఎవరైతే ఇది ల్యాబ్లో తయారు చేసినా వారు ఎక్కడ తయారు చేసినారో ఆ కంట్రీలు సైతం ఈ చెట్లతో ఇబ్బంది పడి వాళ్ళు కూడా కంప్లీట్గా రిమూవ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అలాంటి చెట్లని pawan kalyan గారు తీయమంటే అదేదో భూతం అన్నట్టుగా డిప్యూటీ సీఎం ఖాతాలో 35,000 చెట్లు నరికివేత కాకినాడ సిటీలో అని చెప్పేసి వాడి అకౌంట్ చూడండి, ప్లస్ ప్రొఫైల్ చూడండి, pawan kalyan గారి ఫోటోని మార్క్ చేస్తున్నాడు అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకడు డూండి అని చెప్పేసి ఇంకో ప్రొఫైలు, డిప్యూటీ సీఎం pawan kalyan అది ఏదో చెప్పారు, అరణ్య సూక్తం గురించి మాట్లాడారు అని చెప్పేసి ఈ వ్యక్తి వచ్చేసి ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఒకవేళ ఇతను న్యూట్రల్ వ్యక్తి అనుకుందాం, pawan kalyan గారిని తిట్లా, జనసేన పార్టీని కించపరచలా, కానీ ఇతను ఏం అర్థం చేసుకున్నాడు, ఎవడైతే ఉత్తరాంధ్రలో అనేవాడు ఒక ట్విట్టర్ అకౌంట్లో ట్వీట్ పోస్ట్ చేసినాడో ఈ చెట్లు pawan kalyan గారికి 35,000 చెట్లు నరికేపించాడు అని చెప్పేసి, దాని కింద ఇంకొకడు వచ్చేసి పావలా పద్మనాభం అనేవాడు ఈ విధంగా కామెంట్ చేస్తే ఇంకొకడు ఏ విధంగా రియాక్ట్ అయ్యాడు, pawan kalyan గారు ఏదో చెప్పారు అరణ్య సూక్తం గురించి, అరణ్యాలు అడవుల గురించి పెంచి పోషించాలని చెప్పారు, ఈ విధంగా నరకడం తగునా అని చెప్పేసి ఒక రాంగ్ ఇంప్రెషన్ వెళ్తున్నటువంటి పరిస్థితి. వీటి మీద చర్యలు తీసుకోపోతే రాబో రోజుల్లో భయంకరంగా ఇబ్బందులు పడడానికైతే అవకాశం అయితే ఉంటుంది.
వీళ్ళు చేసిన ప్రతి మంచి పనిని కూడా చెడుకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. Hello AP bye bye YCP అని ఒక అకౌంట్ నుంచి ఒక పోస్ట్ పడింది అనమాట. పోనీ అదే రకం ఒక 10 చెట్లు తెచ్చి మీ ఇంట్లో నాటి గట్టిగా నిరసన తెలపొచ్చు కదా అని చెప్పేసి ఆ ఉత్తరాంధ్ర నవ్వను అనేవాడిని కావచ్చు, లేదంటే ఈ పామల పద్మనాభం అని చెప్పేసి ఇంకో ఆ పెట్టినోడిని కావచ్చు, ఆ పోస్ట్ పెట్టినోడిని కావచ్చు, వీళ్ళిద్దరికి సంబంధించి ఈ అబ్బాయి రియాక్ట్ చేయడం అనేది జరిగింది. సో ప్రతి దానికి మనం ఫ్యాక్ట్ చెక్లు ఇచ్చుకుంటా పోతే ఏంది పరిస్థితి, ఏంది రోత ఇది? సో దీని మీద తప్పనిసరిగా జనసేన పార్టీ నిన్న జనసేన శతాగ్ని టీంని ఏంది బీజేపీకి టీడీపీ పార్టీలకు అమ్ముడు పోయామని చెప్పేసి ఉత్తరాంధ్ర నో అనేటువంటి వెబ్సైట్ ఉన్నాడో మరి యూట్యూబరో నాకైతే తెలియదు, మొత్తానికి ట్విట్టర్లో ప్రొఫైల్ అయితే ఉంటుంది. సో వాళ్ళు ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేసినారు. మరి ఎక్కడ అమ్ముడు పోయినారు, ఎలా అమ్ముడు పోయినారు, దేనికి అమ్ముడు పోయినారో శతాగ్ని టీం పవర్ పంచ్ చూపించాల్సిన టైం అయితే వచ్చింది.